హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు అయితే నేను మా అబ్బాయికి బట్టలు కొంటానికి షాపింగ్కి అయితే వెళ్తున్నాము. చింతలపూడి ప్రయాణం అయ్యామన్నమాట వెళ్ళటానికి. చూడండి, బండి మీద అయితే ముగ్గురం కలిసి వెళ్తున్నాము. వాడిని మొహం చూపించరా అంటే మొహం అలా తిప్పుకున్నాడు అనమాట. అందుకోసం నేను అవుతున్నాను. మా ఆయన గారు అయితే బండి తోలుతున్నారు. మాకు కొత్తగా హైవే రోడ్డు పోస్తున్నారు కదా, అటు నుంచి అయితే వెళ్తున్నాం అనమాట మేము. మాకు వెళ్ళే రోడ్లు సరిగ్గా బాగోవండి. ఈ మధ్యనే కొత్తగా రోడ్లు పోసారు. ఆ కొత్త రోడ్డు పైనుంచి అయితే మనకి వెళ్తున్నాం అనమాట. ఓ పక్కన రోడ్లు అనేది పోస్తున్నారు. చింతలపూడి వెళ్ళటానికి 10 కిలోమీటర్ల దూరం అండి. మేము ఉండే చోటకి అక్కడికి అంత దూరం అనమాట. చింతలపూడిలో అయితే అన్నీ కూడా ఒక్క చోటే కొనుక్కోవచ్చు అనే ఉద్దేశంతో వెళ్తున్నాము. మాకు దగ్గరలో అయితే మేము ఉండే ఊర్లో అవన్నీ కూడా సౌకర్యంగా ఉండవు. చింతలపూడిలో అయితే అన్నీ కూడా ఉంటాయి, కొనుక్కోవటానికి అనేది వెళ్తున్నాం అనమాట. మా అబ్బాయికి హాస్టల్కి సంబంధించిన వస్తువులన్నీ కూడా నేను అక్కడే తీసుకున్నాను. చూడండి, చింతలపూడి దగ్గరకు వచ్చేసాం అనమాట. వెళ్ళేదారిలో చర్చి ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. బట్టల షాప్కి అయితే వెళ్ళిపోయామండి. లోపలికి వెళ్ళాము. చూడండి, అబ్బాయికి బట్టలు అయితే తీసుకుంటున్నాడు. వాడికి నచ్చిన డ్రెస్సులు తీసుకోమని అయితే చెప్పాను. వాడు తీసుకుంటున్నాడు. చూడండి, అన్ని బట్టల మీద వాడికి ఏం తీసుకోవాలో కూడా తెలియక చాలా టైం తీసుకున్నాడు బట్టల షాపింగ్కి. ఇవి ఫిక్స్డ్ రేట్ అండి. ఏ ఒక్క జత అయినా 180 రూపాయలు అనమాట. ఆ షాప్కి అయితే మేము వచ్చాము. 4-5 జతలు కొనాలి కాబట్టి ఇక్కడైతే కొద్దిగా ఒక రకంగా ఉంటాయని చెప్పి ఇక్కడికి వచ్చాము. నైట్ ప్యాంట్లు, షర్ట్లు, టీషర్ట్లు ఇవన్నీ కూడా వాళ్ళ నాన్నగారు మరి మా అబ్బాయి వీళ్ళిద్దరే చూస్తున్నారనమాట. అక్కడే గంట టైం పట్టింది. మనకి ఆడవాళ్ళకి కావాల్సిన వస్తువులు ఇవి కూడా చాలా, బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు ఇవి కూడా చాలా బాగున్నాయండి. నేను ఒకటి తీసుకుందాం అనుకున్నాను కానీ తీసుకోలేదు. చూడండి, నాకైతే ఈ బ్యాగ్ నచ్చింది. కానీ ముందు మా అబ్బాయికి బట్టలు తీసుకున్న తర్వాత డబ్బులు మిగిలితే తీసుకుందాంలే అన్నట్లుగా నేను చూసి అక్కడ పెట్టేశాను అనమాట సైలెంట్గా. ముందు పిల్లోడికి ఏం కావాలో అవన్నీ కూడా కొనాలి కదా. వాడి షాపింగ్ కానీ వచ్చి మనం కొనుక్కుంటాం బాగోదు. ముందు వాడికి ఏం కావాలనేది మొత్తం కూడా కొనిపెట్టాలని నేను మళ్ళీ ఆ బ్యాగ్ అక్కడ తగిలిచ్చేసి చూస్తున్నాను. వాళ్ళ నాన్నగారు అయితే చూస్తున్నారు అనమాట. టీ షర్ట్లు అవి చూస్తున్నారు. ఇవన్నీ కూడా నైట్ షార్ట్లు, ప్యాంట్లు ఇవన్నీ కూడా ఉన్నాయండి. మొత్తం అట్లా పెట్టేశారనమాట వాళ్ళు.
మనం వెళ్ళి మనకి ఏం కావాలో మొత్తం తీసుకొని వస్తే బిల్లు వేస్తారు అక్కడ. మేమైతే లోపలికి వచ్చేసి అవన్నీ కూడా చూసుకుంటున్నాం. చెప్పులు కూడా అక్కడే ఉండయి, చెప్పులు కూడా ఎక్కడే తీసుకుంటానమ్మా అని చెప్పి చూస్తున్నారు. కానీ చివరికి వచ్చేసరికి ఆ చెప్పులు అనేది కూడా నచ్చలేదు మా అబ్బాయికి. నచ్చపోయేసరికి అక్కడే వదిలేశారు. చెప్పులు చూడటానికి బాగుంది, వాడి సైజుకి మా అబ్బాయి సైజుకి అవి సరిపోలేదు. నచ్చినవి ఏమో సరిపోలేదు, నచ్చనివి ఏమో బాగోలేదు అని చెప్పి అక్కడ వదిలేశారు. చూడండి, పొద్దున వెళ్తే మధ్యాహ్నం వరకు షాపింగే సరిపోయిందండి. తిరిగి వచ్చేసరికి ఎండన పడి వచ్చేసరికి నాకు అసలు ఎండకి నీరసం అయిపోయింది నాకు. చూడండి, వాళ్ళు ఆ షాపింగ్ అక్కడ చూస్తుంటే నేను ఆడపిల్లల గౌన్లు, పట్టు లంగా జాకెట్లు, ఎక్కువగా నాకు ఆడపిల్లల డ్రెస్సులు అంటే బాగా ఇష్టం అనమాట. అందుకే అవి చూస్తున్నా నేను. చూడండి ఎంత బాగున్నాయో, 180 రూపాయలు అనమాట అవి. మనం సింపుల్గా కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఇలాంటి షాపులకి వచ్చి కొనుక్కుంటాము. మనకున్న దాంట్లో, మన బడ్జెట్ ఉన్న దాంట్లోనే కొనుక్కోవాలంటే ఇలాంటి షాపులకి వస్తే కొంచెం మనకి ఉన్న దాంట్లో కొనుక్కుంటానికి ఈజీగా ఉండిద్ది అనమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇక్కడికి రావటం. లేక ఎక్కువగా మా ఊర్లోనే కొనుక్కుంటాను చిన్న చిన్న షాపులలో. ఈసారి అయితే నేను చింతలపూడి వచ్చామన్నమాట. ఇవి షార్ట్లు అండి, నైట్ డ్రెస్సులు ఇవన్నీ కూడా తీసేసుకున్నారు. ఇప్పుడు షార్ట్లు అయితే చూస్తున్నాం మా అబ్బాయికి. చూడండి ఎలా ఏరుకుంటున్నాడో, నచ్చిన రంగులు అన్నీ చూసుకుంటున్నారనమాట. చిన్నపిల్లడు అప్పుడైతే మనం ఏది కొన్నా వేసుకుంటారు. ఇప్పుడు పిల్లలు పెద్ద అయ్యాక వాళ్ళకి నచ్చిందే తీసుకుంటారు, కానీ మనం కొన్నాయి వాళ్ళకి నచ్చవు. అందుకని వాడిని తీసుకుని వెళ్ళాము. నీకు నచ్చిన కలరు నీకు నచ్చినవి తీసుకోమని చెప్పి మేము నిలబడి చూస్తున్నాం అనమాట. ఓకేనండి, షాపింగ్ అయితే అయిపోయింది, బట్టలు తీసుకున్నాం. తర్వాత బ్యాగ్ కోసం అయితే వేరే షాప్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు బ్యాగ్ కూడా చూసుకుంటున్నాడు అనమాట. కాలేజీ బ్యాగు ఎలాగ ఉండాలో ఏంటనేది చూస్తున్నాడు. మొన్నటి వరకు అయితే స్కూల్ బ్యాగులు అయితే నేనే కొన్నాను. ఇప్పుడు కాలేజీ బ్యాగులకు వచ్చేసరికి వాళ్ళ సెలక్షను వాళ్ళ ఇష్ట ప్రకారంగా తీసుకుంటున్నాను నేను. ఓకే చూడండి, అన్నీ ఉన్నాయి అన్నమాట. రెడీమేడ్ సామాను మొత్తం ఉన్నాయి. ఇందులో కావాల్సినవి పిల్లలకి పెద్దలకి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. అలాంటి షాపులోకి అయితే వచ్చాము మేము. ఇక బ్యాగ్ ఒకటి కొంటే షాపింగ్ అయితే అయిపోద్ది. బ్యాగ్ కూడా వాళ్ళకి నచ్చినవి చూసుకుంటున్నాడు, మా అబ్బాయికి నచ్చినవి.
బ్యాగ్ కూడా తీసేసుకున్నాము. బాటిల్స్ ఇవన్నీ కావాల్సిన చిన్న చిన్న సామాను అన్నీ కూడా తీసేసుకున్నాము. ఈరోజైతే వీడియో ఇలా గడిచిందండి. ఓకేనండి, ఇక మేమైతే ఇంటికి బయలుదేరిపోయాం అనమాట. డబ్బులు అయితే లెక్క చూసి బిల్లు కడుతున్నాము, డబ్బులు ఇచ్చేసాము. షాపింగ్ అయితే అయిపోయింది. చూడండి మా ఆయన గారు వీడియో ఎలా తీస్తున్నారో, నగలు ఇవన్నీ కూడా చూపిస్తున్నారు అనమాట. కొట్టు అయితే చాలా బిజీగా ఉందండి. మా షాపింగ్ అయిపోయింది, ఇక బయలుదేరిపోదామని అయితే అన్నీ సర్దేసుకున్నాము. ఓకేనండి, బాయ్ అండి.